Telangana రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన మంచినీళ్ల పండుగలో పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పాల్గొన్నారు. వివిధ కాలనీలలో మిషన్ భగీరథ మంచినీటి నల్లాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం, ఉప సర్పంచ్ శోభాకృష్ణారెడ్డి, గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, ఎంపీపీ సుష్మా శ్రీ వేణుగోపాల్ రెడ్డి, జడ్పీటీసీ సుప్రజా వెంకటరెడ్డి మరియు స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సార్, ఎండాకాలం అయితే ట్యాంకర్లతో నీళ్ళు పోయడము, మోసుకుపోవడము, హ్యాండ్ పంపులతో కొట్టడము, సింగిల్ ఫేజ్ మోటార్ వేయడము, ఇవన్నీ జరుగుతున్నాయి సార్. ఈ రోజున మనకు ఆ పరిస్థితి లేకుండా ఇంటికి ట్యాంకులు కట్టేసి ప్రతి ఒక్క ఇంటికి సురక్షిత.
అలాగే ఎంపీపీ గారికి లావణ్య గారు శాలువతో సత్కరిస్తారు.
జిమ్, చిల్డ్రన్స్ ఎక్విప్మెంట్స్ ఈ ఇనాగ్రేషన్కు చేసుకోవడం జరిగింది. కార్యక్రమానికి సభాధ్యక్షురాలు, సర్పంచ్ గారు, ఎంపీటీసీలు, ఎంపీపీ, జడ్పీటీసీ, ఉప సర్పంచ్, మెంబర్లు, గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ గారు వెంకరెడ్డి గారు, గ్రామ పెద్దలు, పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు. మంచి వాతావరణంలో మనము ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మంచి సలహా ఇస్తాడు, మంచి వాకింగ్ చేయండి, మంచి వాతావరణంలో వాకింగ్ చేయండి అని చెప్పి సలహా ఇస్తాడు. అందులో భాగంగా ఇస్నాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో చక్కటి పల్లె ప్రకృతి వనంలో చక్కగా వాకింగ్ ట్రాక్, ఓపెన్ జిమ్ ఇవన్నీ గిట సమకూర్చుకోవడం జరిగింది. ప్రాంత ప్రజలు పూర్తి స్థాయిలో దీన్ని సద్వినియోగం చేసుకొని ఆరోగ్యపరంగా ముందుకు సాగాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు మన దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు మంచినీళ్ళ ఉత్సవము, ఈరోజు ఇంటింటికి నల్లా, సాగునీరు, తాగునీరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఈరోజు ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఈరోజు ఇస్నాపూర్ గ్రామం అంటే పటాన్చెరు నియోజకవర్గం అంటే ఒక మినీ ఇండియా, మినీ భారతదేశం. అన్ని రాష్ట్రాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు మన దగ్గర ఉన్నారు. వారందరూ ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి ఈ కార్యక్రమము ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము ప్రజలకు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకునే రీతిలో మీరు అందరూ ముందుకు రావాలి అని కోరుకుంటూ
గ్రామ సర్పంచ్ గడ్డం బాలమణ శ్రీశైలమన్న గారికి, ఎంపీటీసీ శ్రీశైలమన్న గారికి మరియు జెడ్పీటీసీ సుప్రజ సుప్రజారెడ్డి, ఎంపీపీ సుష్మారెడ్డి మరియు వార్డు మెంబర్స్ లావణ్య, నర్సులు, గోవర్ధన్ రెడ్డి, యాదగిరన్న, కృష్ణ, రాజు, డైరెక్టర్లు. మన విలేజ్ ఎంత డెవలప్ అయిందో అన్ని కార్యక్రమాల ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. మన ఊరికి ఎమ్మెల్యే గారు కూడా చాలా సాయం చేశారు. రెండు మూడు కోట్లు రోడ్డుకి ఇచ్చారు, మళ్ళీ ఫంక్షన్ హాల్కి ఇచ్చారు. ఇప్పుడు నీళ్ళ విషయంలో కూడా అన్న హెల్ప్ ఉంది. కాబట్టి ఇంకా ముందు ముందు మాకు కొన్ని కొన్ని అవసరాలు ఉన్నాయన్నా మేము మీ దృష్టికి తీసుకొస్తాం. వాటికి కూడా మాకు సహకరించి మా ఊరికి సహాయం చేయగలరని సభాముఖంగా కోరుకుంటూ.
జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా డ్రింకింగ్ వాటర్ ఫెస్టివల్ ఇస్నాపూర్ గ్రామ పంచాయత్ పరిధిలో ఈరోజు పల్లె ప్రకృతి వనము, ఓపెన్ జిమ్, పిల్లలకు ప్లే ఎక్విప్మెంట్స్, అలాగే వాటర్ కనెక్షన్స్, ఈ వాటర్ మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఇస్నాపూర్లో జరుగుతున్న కార్యక్రమానికి సభాధ్యక్షురాలు స్థానిక సర్పంచ్ బాలమణి శ్రీశైలం గారికి, ఉప సర్పంచ్ గారికి, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి తెలుసు. రెండు వేల పద్నాలుగు పరిస్థితి ఏంది రాకముందు, రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు.